Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. కోటి ఏడు వందల డెబ్బై తొమ్మిది సీడ్ బాల్స్ తయారీలో VCI వరల్డ్ రికార్డ్. సర్టిఫికెట్లు విడుదల చేసిన Elite Book of World Records International President R Ravichandran పై ప్రశంసల వర్షం. వి టూ వన్ జీరో జిల్లాలో మల్లేపల్లి తాళ్లరేవులో ఆర్ రవిచంద్రన్ విజిట్స్, పలు సేవా కార్యక్రమాలు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya Bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V C I news. కోటి ఏడు వందల ఎనభై తొమ్మిది సీడ్ బాల్స్ తయారీలో VCI వరల్డ్ రికార్డ్. సర్టిఫికెట్లు విడుదల చేసిన Elite Book of World Records International President R Ravichandran పై ప్రశంసల వర్షం. ఆర్ రవిచంద్రన్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సీడ్ బాల్స్ తయారీకి సంబంధించి Elite Book of World Records October ఏడవ తేదీన ఫైనల్ కౌంట్, ఫైనల్ సర్టిఫికెట్లను వీసీఐకి పంపించింది. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన కోయంబత్తూరులో నిర్వహించిన V five zero one A డిస్కాన్ వేదికపై VCI రికార్డును ధృవీకరిస్తూ సూత్రప్రాయ సర్టిఫికేట్, ప్రొవిజనల్ సర్టిఫికేట్ను అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్కు Elite Book of World Records ప్రతినిధి ప్రదానం చేశారు. అయితే ఆరు రాష్ట్రాల్లోని వందలాది వాసవి క్లబ్బులు ఎన్నెన్ని సీడ్ బాల్ సేకరణ తయారు చేశారన్న లెక్కింపు, గెజిటెడ్ ఆఫీసర్ ధృవీకరణ పత్రాలు, ఫోటోలు, వీడియోలతో సరిపోల్చుకోవడం స్వల్ప సమయంలో సాధ్యపడలేదు. ఆ రోజు నుంచి VCI సిబ్బంది రవిచంద్రన్ మార్గదర్శకత్వంలో నిర్విరామంగా కృషి చేసి లెక్కింపు, ధృవీకరణ, పరిశీలనను కొనసాగించారు.
ఈ ప్రక్రియలో ధృవీకరణ పత్రం, ఫోటోలు అందని జిల్లా గవర్నర్లకు నేరుగా క్లబ్లను సంప్రదించి వాటిని సేకరించి ప్రతి సీడ్ బాల్కి లెక్కలతో అధికార ధృవీకరణతో దశల వారీగా ఎలైట్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్కు VCI పంపింది. వీటిని క్షుణ్ణంగా పరిశీలించిన సంస్థ బృందం సంతృప్తి చెందింది. VCI ఆధ్వర్యంలో అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ నేతృత్వంలో కోటి ఏడు వందల ఎనభై తొమ్మిది సీడ్ బాల్స్ తయారీ సేకరణ జరిగినట్టు ధృవీకరిస్తూ ఆ మేరకు సర్టిఫికేట్ పంపింది. ఐదు వందల పద్నాలుగు లొకేషన్స్ ప్రాంతాలలో ముప్పై ఎనిమిది వేల నలభై ఒకటి మంది వాసవియన్లు ఈ ఘనకార్యంలో పాలు పంచుకున్నారని Elite Book of World Records ప్రకటించింది. ఈ ప్రపంచ రికార్డు సృష్టించడం వెనుక అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ప్రణాళిక, కార్యాచరణ, మార్గదర్శకత్వం ఉన్నాయని ప్రశంసించింది. ఇంకా ఈ మహాయజ్ఞంలో international executive vice president Irukula Ramakrishna, international secretary doctor H S Nagabhushana, international treasurer Siddha Suryaprakash Rao, international public relation officer Lakshmi Balaji కృషి ఉందని Elite Book of World Records అభినందించింది. ఇదే విధంగా ఒక తపస్సుల కోటి సీడ్ బాల్స్ ఒక్కో జిల్లా పేరున B one zero one A నుంచి B five zero three A వరకు ముప్పై ఒకటి వాసవి జిల్లాలను అభినందిస్తూ వేరువేరుగా Elite Book of World Records సర్టిఫికెట్లు పంపింది.
ఒక కోటి ఏడు వందల ఎనభై తొమ్మిది సీడ్ బాల్స్ తయారీని VCI సాధించిందన్న రికార్డు సోషల్ మీడియా ద్వారా వెల్లడి కాగానే అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్పై వాసవి నేతల నుంచి ప్రశంసలు కురిశాయి. మొదటి నుంచి ప్రతి రికార్డును బార్న్ టు విన్ అంటూ పట్టుదలతో కృషితో సాధిస్తున్న రవిచంద్రన్ను అంతర్జాతీయ అగ్రనేతలు, పూర్వ అధ్యక్షుల నుంచి సాధారణ వాసవియన్ వరకు ప్రశంసలతో ముంచెత్తారు. తమ లవ్లీ బ్రదర్ వీసీఐకి వరల్డ్ రికార్డు సాధించి పెట్టడం పట్ల వేలాది మంది వాసవియన్లు గర్వంగా అనుభూతి చెందారు. వాసవి అమ్మవారి కరుణతో అందరి సమైక్య కృషితో ఈ వరల్డ్ రికార్డ్ సాధ్యమైందని రవిచంద్రన్ కృతజ్ఞతలు తెలిపారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V two one zero జిల్లాలో మల్లేపల్లి తాళ్లరేవులో ఆర్ రవిచంద్రన్ విజిట్స్ పలు సేవా కార్యక్రమాలు. రెండు రోజుల పాటు వి టూ వన్ ఫైవ్ జిల్లా రాజమండ్రి, అమలాపురం, అంగారులో పర్యటించి వివిధ సేవా కార్యక్రమాల్లో పాల్గొన్న అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అక్టోబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో వి టూ వన్ జీరో జిల్లాలో గుడ్ will visit చేశారు. ఈ జిల్లాలోని వివిధ క్లబ్లు నిర్వహించిన సేవా కార్యక్రమాలు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత ఏడవ తేదీ రాత్రి అమలాపురంలో బస చేశారు. ఎనిమిదవ తేదీ ఉదయం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దర్శనం చేసుకున్నారు. అమ్మవారికి ప్రీతి పాత్రమైన శరన్నవరాత్రులు కావడంతో అమ్మవారిని అమలాపురం ఆర్యవైశ్యులు మూడు కోట్ల ముప్పై మూడు లక్షల విలువైన కరెన్సీ నోట్లతో అలంకరించారు. యాభై రూపాయల నోట్ల నుంచి పది రూపాయల వరకు వివిధ రంగుల కరెన్సీ నోట్లను హారాలుగా మలచిన తీరు భక్తులను ఆకట్టుకుంది. అంతర్జాతీయ అధ్యక్షునితో పాటు వి టూ వన్ ఫైవ్ జిల్లా గవర్నర్ కల్లుకూరి ప్రవీణ్ కుమార్, జిల్లా ఐఈసీ ఆఫీసర్లు అమ్మవారి దర్శనం చేసుకున్నారు. వి టూ వన్ ఫైవ్ జిల్లా నేతల వీడ్కోలు అందుకుని Ravichandran V two one zero జిల్లాలో అడుగుపెట్టారు. అంగారాలో వి టూ వన్ ఫైవ్ జిల్లా పర్యటన ముగించుకున్న అంతర్జాతీయ అధ్యక్షుడు రవిచంద్రన్ కు వి టూ వన్ జీరో జిల్లా గవర్నర్ గోకవరపు విఎన్ సుభాష్ ఆధ్వర్యంలో జిల్లా వాసవి నేతలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. అక్టోబర్ ఎనిమిది ఉదయం ఆలయ దర్శనానంతరం గుడ్విల్ విజిట్స్ కి రవిచంద్రన్ ఉపక్రమించారు. మల్లేపల్లి గ్రామంలో VASAVI CLUB వనితా మల్లేపల్లి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గాంధీజీ POTTI SREERAMULU విగ్రహాలను అంతర్జాతీయ అధ్యక్షులు ఆవిష్కరించారు. స్థానిక అనాథాశ్రమంలో దుస్తుల వితరణ చేశారు. గోపూజ చేసి గోశాలకు దాన వితరణ చేశారు. ప్రసిద్ధ అన్నవరం సత్యనారాయణ స్వామి దేవాలయ దర్శనానికి జిల్లా గవర్నర్ గోకవరపు సుభాష్, ఇతర వాసవియన్లు రవిచంద్రన్ను తోడుకొని వెళ్లారు. అక్కడ రవిచంద్రన్ సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొన్నారు. స్వామివారి దర్శనం చేసుకున్నారు. డిసెంబర్లో జరగబోయే ఐకాన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ విజయవంతం కావాలని స్వామివారిని కోరుకొని ఆహ్వాన పత్రాన్ని స్వామివారి పాదాల చింత ఉంచి ప్రార్థించారు. అనంతరం తాళ్లరేవు చేరుకున్న అంతర్జాతీయ అధ్యక్షులు Vasavi Club Tallarevu couples, Vasavi Club youth Tallarevu ఆధ్వర్యంలో vasavi matha దేవాలయ ఆఫీస్ రూమ్ నిర్మించగా దాన్ని అంతర్జాతీయ అధ్యక్షులు ప్రారంభించారు. గోశాలను సందర్శించిన రవిచంద్రన్ గోపూజ చేశారు. మొక్కలు నాటారు. అనాథాశ్రమంలో పేదలకు దుస్తులు పంపిణీ చేశారు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो चार सौ ग्यारह था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब पचासी पहले का और एक सौ बत्तीस खाने के बाद का है।
Homeocare International.
ఇంతటితో నేను నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.